Hello friends, welcome to Government Job Saaradhi. ఈరోజు అయితే DRDO నోటిఫికేషన్ గురించి అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇందులో DRDO notification two thousand twenty ఫైవ్కి సంబంధించిన నోటిఫికేషన్ అనమాట. ఈ నోటిఫికేషన్ మీరు చూసుకోవచ్చు. టోటల్గా మన రాష్ట్రంలోనే ఈ నోటిఫికేషన్ అయితే ఉంటుంది. మన రాష్ట్రంలోనే మీకైతే జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మరియు ఎగ్జామ్ ఫీజు అయితే ఏ- ఏ ఫీజు అయితే లేదు, అప్లికేషన్ ఫీజు అయితే దేనికి లేదన్నమాట. ఎగ్జామ్ అయితే అసలే ఉండదు. ఎగ్జామ్ లేకుండా మీకు సెలక్షన్ అయితే జరుగుతుంది. ఎలా అది ఎలాగో మీకైతే ముందు ముందు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే, మన యొక్క వాట్సాప్ యొక్క గ్రూప్ లింక్ అనేది మన డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ వెళ్ళి మీరు జాయిన్ అవ్వచ్చు. లేదంటే టెలిగ్రామ్లో కూడా మీరు ఈజీగా జాయిన్ అవ్వచ్చు. దాని తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే, డిగ్రీ లేదంటే డిప్లొమా లేదంటే ఐటీఐ, మీరు ఈ మూడిట్లో ఏది క్వాలిఫై అయినా కూడా మీరు ఈజీగా అప్లికేషన్ చేసే జాబ్ అన్నమాట. ఇందులో డిగ్రీ క్వాలిఫై అయినా కూడా, డిప్లొమా క్వాలిఫై అయినా కూడా, ఐటీఐ క్వాలిఫై అయినా కూడా మీరైతే ఈ జాబ్కి అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. DRDOకి సంబంధించిన నోటిఫికేషన్, దీని గురించి అయితే పూర్తిగా మీకైతే చెప్తాను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, ఇదే నోటిఫికేషన్. ఇది DRDOకి సంబంధించిన నోటిఫికేషన్. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. టోటల్గా ఈ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను. ఏ విధంగా మీ క్వాలిఫికేషన్ ఉండాలి, లేదంటే మీకు ఏ విధంగా శాలరీ ఉంటుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి మరియు ఎప్పుడు ఎప్పుడు వరకు అప్లై చేసుకోవాలనే టోటల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, DRDO రిక్రూట్మెంట్ అప్లికేషన్ అనేది ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట. ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ నుంచి మీరు అప్లికేషన్ అయితే స్టార్ట్ చేసేయచ్చు. మరియు ట్వంటీ ఎయిత్ అక్టోబర్ వరకు అయితే ఛాన్స్ ఉంది. ట్వంటీ ఎయిత్ అంటే ఈ మంత్ అక్టోబర్ ట్వంటీ ఎయిత్ వరకు అయితే ఉందన్నమాట. వేకెన్సీ అనేది DRDO కొత్త వేకెన్సీస్ నుంచి వచ్చింది. అదే ఆర్గనైజేషన్ అనేది Defence Research and Development Organisation, అంటే ఏదైతే DRDO ఉందో దానికి సంబంధించిన ఇదే ఆర్గనైజేషన్ అన్నమాట. మరియు దీంట్లో పోస్టులకు సంబంధించిన నేమ్స్ చూసుకున్నట్లయితే, గ్రాడ్యుయేట్ అప్రెంటిస్, దాని తర్వాత టెక్నీషియన్ అప్రెంటిస్, దాని తర్వాత గ్రేడ్ ట్రేడ్ అప్రెంటిస్, ఈ మూడు పోస్టులకు అయితే సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ కావడం అయితే జరిగింది. ఇక్కడ నూట తొంభై ఐదు పోస్టులు అయితే వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. అప్లికేషన్ అనేది ఆన్లైన్ ద్వారా మీరు చేసుకోవచ్చు. ఇండియాలో మేల్ అండ్ ఫీమేల్ ఎవరున్నా కూడా మీరు అప్లికేషన్ అయితే ఈజీగా చేసేయచ్చు. ఇక్కడ ఏజ్ లిమిట్ గురించి మనం మాట్లాడినట్లయితే, మినిమం ఏజ్ అనేది ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి. అదే మ్యాక్సిమం ఏజ్ అనేది నోటిఫికేషన్లో చెక్ చేసుకోవచ్చు మీరు. యాజ్ పర్ క్వాలి క్వాలిఫికేషన్, మీరు డిగ్రీ అయితే వేరే విధంగా క్వాలిఫికేషన్, ఐటీఐ అయితే వేరే విధంగా క్వాలిఫికేషన్, ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. అదే ఏజ్ రిలాక్సేషన్ కూడా అప్లికేబుల్ అవుతుంది. ఏదైతే ఎస్సీ ఎస్టీకి ఫైవ్ ఇయర్స్ ఉంటుంది, లేదంటే ఓబీసీకి త్రీ ఇయర్స్ ఉంటుందో, అది కూడా మీకు అప్లికేబుల్ అవుతుంది. అదే అప్లికేషన్ ఫీజు గురించి మనం మాట్లాడినట్లయితే, ఏ విధమైన అప్లికేషన్ ఫీజు అనేది లేదన్నమాట. అసలు అప్లికేషన్ ఫీజు లేకుండా మీకైతే ఉంటుంది. దాని తర్వాత సెలక్షన్ ప్రాసెస్ గురించి మనం మాట్లాడినట్లయితే సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎగ్జామ్ అనేది ఉండదు, అసలు ఎగ్జామ్ అనేది ఉండదు. మీరు అప్లికేషన్ చేసేయండి, మెరిట్ ద్వారా మీకైతే డైరెక్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్స్కి అయితే పిలుస్తారు. డాక్యుమెంట్ వెరిఫికేషన్ తర్వాత మీకు డైరెక్ట్ సెలక్షనే ఉంటుంది, మిగతా ప్రాసెస్ అయితే ఏది ఉండదు.
క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే candidate should have passed I T I, diploma or graduate from recognized board of university. మీరు దీంట్లో ఏది క్వాలిఫై ఉన్నా, ఈ మూడిట్లో ఏది క్వాలిఫై ఉన్నా మీరు అప్లికేషన్ అయితే చేసేయచ్చు.
ఇంపార్టెంట్ డాక్యుమెంట్ చూసుకున్నట్లయితే ఫోటోగ్రాఫ్ అవసరం ఉంటుంది. దాని తర్వాత చూసుకున్నట్లయితే signature, Aadhaar card, signature, Aadhaar card, educational certificate, caste certificate, age proof. తర్వాత మీకు ఏదైనా ఇంకా అడిషనల్గా చూడాలనుకుంటే మాత్రం మీరు నోటిఫికేషన్ ద్వారా అయితే చెక్ చేసుకోవచ్చు. ఇందులో మీకైతే ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్ తెలుసు కదా, మీరు ఏది క్వాలిఫై ఉంటారో దానికి సంబంధించిన సర్టిఫికేట్లు అయితే అవసరం ఉంటుంది. అదే క్యాస్ట్ సంబంధించి ఎస్సీ ఎస్టీకి సంబంధించి అవసరం ఉంటుంది. అదే ఏజ్ ప్రూఫ్ కూడా ఏదైతే మీరు టెన్త్ క్వాలిఫై ఉంటుందో ఆ మెమో ఉంటే కూడా పర్లేదు అన్నమాట. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, అప్లికేషన్ అనేది ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది ట్వంటీ సెవెన్ సెప్టెంబర్ నుంచి ట్వంటీ ఎయిత్ అక్టోబర్ వరకు అయితే లాస్ట్ డేట్ ఉంది. ఎవరున్నా కూడా మీరు అయితే అప్లికేషన్ అయితే చేసేయండి, ఎందుకంటే మీకు అసలు ఎగ్జామ్ ఫీజు లేదు, దాంతోపాటు మీకు ఎగ్జామ్ అనేది లేదు కాబట్టి మీరు అప్లికేషన్ చేసేసిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ మీకైతే ఈమెయిల్ ద్వారా వస్తుంది కాబట్టి. మరియు ఛానల్ యొక్క డిస్క్రిప్షన్లో గ్రూప్స్ యొక్క లింక్స్ పెడతాను, దాని ద్వారా వెళ్ళి మీరు యొక్క మీరైతే నోటిఫికేషన్ చెక్ చేసుకోవచ్చు, కొత్త కొత్త నోటిఫికేషన్ అన్నీ చెక్ చేసుకోవచ్చు. మరియు డిస్క్రిప్షన్లో దీని యొక్క వెబ్సైట్ లింక్ పెడతాను, అక్కడ వెళ్ళి మీరైతే ఈజీగా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. Thank you for watching.